సింగపూర్లోని ఓ స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan తనయుడు గాయాల పాలయ్యారు. ఆయన చేతికి, కాళ్లకు గాయాలయ్యాయని, ఊపిరితిత్తుల్లో కూడా పొగపోవడంతో Pawan Kalyan తనయుడు ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. పవన్ చిన్న కొడుకు Mark Shankar సింగపూర్లో చదువుకుంటున్నారని జనసేన అధికారికంగా వెల్లడించింది. అక్కడే ప్రమాదం చోటు చేసుకోవడంతో ఆయనకు చికిత్స అందిస్తున్నట్లు తెలిపారు. జనసేన అధినేత Pawan Kalyan గత రెండు రోజులుగా వివిధ అభివృద్ధి కార్యక్రమాల కోసం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పర్యటిస్తున్నారు. ప్రస్తుతం ఆయన అల్లూరి సీతారామరాజు జిల్లాలో గిరిజన గ్రామాల్లో పర్యటిస్తూ వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రమాద విషయం తెలుసుకున్న వెంటనే ఆయన సింగపూర్ బయలుదేరాల్సిందిగా జనసేన నాయకులు, అధికారులు సూచించగా ముందే ఖరారైన కార్యక్రమాలు పూర్తి చేసుకునే తాను వెళ్తానని చెప్పినట్లు జనసేన వెల్లడించింది. అరకు సమీపంలోని పురిడి గ్రామం సందర్శిస్తానని, అక్కడ గిరిజన సమస్యను తెలుసుకుంటానని హామీ ఇచ్చానని, ఇది పూర్తి చేసుకున్న తర్వాతే సింగపూర్ వెళ్తానని ముఖ్యమంత్రి Pawan Kalyan చెప్పినట్లు ఆ పార్టీ తెలిపింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటన ముగిసిన వెంటనే Pawan Kalyan వైజాగ్ చేరుకుని అక్కడి నుంచే సింగపూర్కు వెళ్లేలా అధికారులు ఏర్పాట్లు చేశారు. Please subscribe T G T V.